Hi guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. అండ్ ఈరోజు స్పెషల్ ఏంటంటే June 24th, ఈరోజు మా హస్బెండ్ బర్త్డే అనమాట. సో నెక్స్ట్ రేపు June 25th నా బర్త్డే అనమాట. సో ఎప్పుడు ఇద్దరం కలిసి సెలబ్రేట్ చేసుకునే వాళ్ళమండి. ఐదర్ తన బర్త్డే రోజైనా నా బర్త్డే రోజైనా చేసుకునే వాళ్ళం అనమాట. బట్ ఇప్పుడు ఏంటంటే ఎలాంటి ఫెసిలిటీ లేదు because of this. So at least ఏదైనా స్పెషల్ చేద్దామన్నా కూడా ఏమీ చేయలేని సిచ్యువేషన్ అనమాట. అంటే మనం ఏం చేయాలన్నా రైట్ హ్యాండ్తోనే కదా. తనకి ఏదైనా సర్ప్రైజ్ ఇద్దామన్నా ఏదైనా చేసి పెడదామన్నా ఏమీ లేదు. ఏం చేయమంటావు శ్యామ్ ఈరోజు?
ఏముంది,
గిఫ్ట్ ఏమి ఇవ్వాలి?
ఆల్రెడీ ఇచ్చినావు కదా గిఫ్ట్ ఫోను.
సో ఆల్రెడీ నేను షార్ట్లో చెప్పానండి. యాక్చువల్గా నేను ఎప్పుడూ రివీల్ చేద్దాం అనుకోలేదు, ఎందుకంటే అది నేను పర్సనల్గా ఇచ్చాను. ఎందుకంటే తన మొబైల్ మొత్తం ఏమంటారు స్క్రీన్ గార్డ్కి లేని క్రాక్స్ <laughs> లేవన్నమాట. సో అదే యూజ్ చేస్తున్నాడు. నాకే బాగా అనిపించలేదు. వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ మంచి మంచి మొబైల్స్ ఉన్నాయన్నమాట. సో నాకే బాగా అనిపించలేదు. సో నేను ఇంకా సడన్గా తనని తీసుకెళ్ళి May 13th రోజు అనుకుంటా కదా, ఎలక్షన్స్ రోజు ఇంకా డైరెక్ట్ షోరూమ్కే వెళ్ళి అక్కడే, అంటే షోరూమ్ అంటే మాకు సతీష్ అన్న అని మా అన్న అనమాట.
Siri mobiles Kamareddy,
Siri mobiles Kamareddy municipal ఆపోజిట్లో ఉంటుంది ఎగ్జాక్ట్గా.
Reliance digital.
సరే, Reliance డిజిటల్కి ఆపోజిట్లో సిరి మొబైల్స్ అని ఉంటుంది సతీష్ అన్న షాప్లో. సో అక్కడ తీసుకున్నాను అనమాట. యాక్చువల్గా తనకని తెలీదు, నాకని అనుకున్నాడు. మీరు అనుకోవచ్చు అంత మనీ నీ దగ్గర ఎక్కడివి అని. బట్ ఏంటంటే నేను చిట్టీలు స్టార్ట్ చేశాను. 50,000 లిఫ్ట్ చేసుకొని నేను కొనుక్కుందామని నేను వేసుకున్నాను అండి. బట్ నాకన్నా తనకి ఎక్కువ యూజ్ ఇప్పుడు ఫోన్ అని చెప్పేసి ఆ రోజు ఫోన్ గిఫ్ట్ చేశాను. యాక్చువల్గా అందరూ అడిగారనమాట షార్ట్ తీయవా షార్ట్ తీయవా అని. బట్ నేను ఎక్కడ రివీల్ చేయాలనుకోలేదు, ఎందుకంటే నేను అతనికి గిఫ్ట్ ఇవ్వట్లేదు, తనకు అవసరం కాబట్టి ఇచ్చాను. సో ఇప్పుడు ఏంటంటే నేను ఎలాగో ఇవ్వలేని సిచ్యువేషన్ కాబట్టి ఇంకా
అప్పుడు ఇచ్చింది ఇప్పుడు గిఫ్ట్ కింద కన్వర్ట్ చేసుకో.
అదే అట్లా గిఫ్ట్ అనుకొని 35,000 అంటే ఈఎంఐలో తీసుకోలేదు, డైరెక్ట్ పేమెంట్లోనే తీసుకున్నాను మొత్తం.
35,000. మరి
సో అదే గిఫ్ట్ అనమాట. మరి నాకేమి ఇస్తావు రేపు నా బర్త్డే కదా, నాకేం గిఫ్ట్ ఇస్తావు? నేను ఆలోచిస్తున్నావా? ఇప్పుడు ఇందులో నేను ఎడిటింగ్లో టిక్ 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 అని ఆడి వేసుకోవాలా?
లేదు, మొన్న ఇచ్చినా కదా, మొన్న కొనిచ్చినా కదా, నిన్న మొన్న రింగ్
ఏమిచ్చావు? ఏం గోల్డ్ రింగ్ అది? రింగ్ అంటే సిల్వర్ రింగ్ అండి, 800 730.
రింగ్ ఒకటి, ఇంకొకటి పట్టీలు.
పట్టీలు ఇచ్చాడండి. యాక్చువల్గా పట్టీలు అది ఇచ్చినట్టు కాదు, పెళ్ళప్పుడు మా అమ్మ వాళ్ళు కొనిచ్చారు పట్టీలు. సో నాకు ఇప్పుడు పట్టీలు లేవు కాళ్ళకి. ఎవరిని అడుగుతామండి చెప్పండి? పట్టీలు కావాలి, అది గిఫ్ట్ ఎలా అవుతుంది?
గిఫ్టే కదా. నువ్వు అనుకుంటే గిఫ్ట్ కాదు, నేను కొనిస్తే గిఫ్టే.
చూసారా అండి ఎంత టూ మచ్ ఇది. అట్లా అంటే నేను అసలు తీసుకోకపోయేదాన్ని, అవసరం లేదు, నా దగ్గర అమౌంట్ ఉన్నాయి, పట్టీలకి ఎంతైనా చెప్పు ఇచ్చేస్తా.
ఏం కావాలో చెప్పు, ఇస్తా.
సో చూసారా అండి, పట్టీలు పట్టీలు అంట.
ఏం కావాలో చెప్పు.
పట్టీలు హస్బెండ్ ఇప్పిస్తారండి. పెళ్ళవ్వక ముందంటే డాడీని అడుగుతారు, మమ్మీని అడుగుతారు. ఇప్పుడు మమ్మీ డాడీని అడుగుతామా? ఇంకా ఇప్పుడు వెళ్ళి అడగాల మళ్ళీ నాకు పట్టీలు ఇవ్వండి అని?
సరే, నీకేం కావాలో చెప్పు.
నాకు ఒక Apple iPhone 16 Pro Max కావాలి. ప్రజెంట్ అయితే అదొక్కటి కావాలా.
సరే.
ఇస్తావా? రేపే నా బర్త్డే.
ఇస్తా.
సో అట్లేం లేదండి, జోక్గా అంటున్నాను. మొన్న పట్టీలు కొనిచ్చాడు. అండ్ నాకు ఇవి స్టడ్స్, నాకు ఇక్కడ హోల్ ఉంటుంది అనమాట. కొన్నవి పెట్టేసరికి ఏంటంటే అవి ఏమంటారు, అందులో ఉండే చీమ్ రావడం అలా అవుతుందన్నమాట. సో అందులోకి గోల్డ్వి తీసుకున్నాడు. అవి 1 గ్రామ్ కూడా పట్టలేదండి, జస్ట్ 7 మిల్లీగ్రామ్సా, 7 మిల్లీగ్రామ్స్ ఏమో పట్టాయి. సో అవి కొనిచ్చాడు, అదే గిఫ్ట్ అనుకుంటా ఇంకా. సో అదనమాట ఇది మా బర్త్డే. ఇప్పటికైతే ఇంతే అండి. ప్రజెంట్ మా వాళ్ళు విష్ చేశారు మార్నింగ్ మార్నింగ్ అందరు కాల్ చేసి, మా అమ్మ వాళ్ళు వీళ్ళమ్మ వాళ్ళు అందరు విష్ చేశారు. ఇంకా మా అక్క చేయలేదు పాప. మా అక్కకి మా అక్క చెప్తున్నాను, మా అక్క స్కూల్లో జాయిన్ అయిందండి టీచర్గా. ఫిజిక్స్ మ్యాథమెటిక్స్ రెండు చెప్తుంది. సో తను పాపం మార్నింగ్ వెళ్ళిపోతుంది అనమాట, హడావిడిలో మర్చిపోయినట్టుంది. మా చెల్లెలు విష్ చేసింది, ఇంకా వీళ్ళ అక్క వీళ్ళందరూ విష్ చేశారు. అందరికీ చాలా thanks.
Thank you.
And especially Ramarao అండి, మా హస్బెండ్ వాళ్ళ తమ్ముడు, అంటే బ్రదర్ ఫ్రమ్ అనదర్ మదర్ అన్నమాట. సో అలా తను విష్ చేశారు. అంటే కొంచెం ఏమంటారు స్పెషల్గా తన వీళ్ళిద్దరికి కొంచెం స్పెషల్ బాండ్.
Special bond.
అంటే అందరూ ఉంటారు, చిన్న రాకేష్ అన్న వీళ్ళందరూ ఫ్రెండ్సే, కాకపోతే కొంచెం స్పెషల్ బాండ్ అనమాట. ఫొటోస్ అన్నీ మంచిగా ఎడిట్ చేసి నీట్గా ఒకటి అప్లోడ్ చేశాడు. మాకు చాలా బాగా అనిపించింది నాకు అది.
Thank you Ramu, love you.
<laughs> So Ramarao చాలా thank you. అది చూసి మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అండ్ నెక్స్ట్ ఇంకా ఇది వీడియో ఇంకేమన్నా స్పెషల్గా ఉంటే కంటిన్యూ చేస్తాను. నేను ఇంత తెల్లగా కనిపిస్తున్నా కదా, అంటే బేసిక్గా ఏమి పెట్టుకోలేదండి, జస్ట్ కుంకుమ పెట్టుకున్నాను.
ఇంట్లోనే ఉంటున్నావు కదా.
ఇంట్లోనే ఉంటున్నాను కదా, బయటికి వెళ్ళట్లేదు కదా. నాకు ఎండ తొందరగా ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట. సో ఇంట్లోనే ఉంటున్నా. అంటే డి విటమిన్ కోసం అప్పుడప్పుడు కొంచెం సేపు బయట నిల్చుంటున్నాను కానీ, సో అందుకే ఇంత వైట్గా ఉన్నా, ఏమీ అప్లై చేసుకోలేదు. చెమటలు సరే కారిపోతున్నాయి ఒక సైడ్, ఎందుకు అంటే వీడియో ఆన్ చేస్తే ఫ్యాన్ ఆఫ్ చేయాలన్నమాట. సో అది అంతే. ఇంకా వీడియో ఇది. రేపు నా బర్త్డే కూడా ఇంతే ఉంటుందండి, జస్ట్ విషెస్ ఉంటాయి అంతే. కేక్ కటింగ్ అయితే ఏమీ అనుకోవట్లేదండి, ఎందుకంటే ఏమో నాకు నచ్చట్లేదు. సో కేక్ కటింగ్ అట్లా ఏమి అనుకోవట్లేదు. అండ్ నువ్వేమైనా ప్లాన్ చేసావా నాకు నా బర్త్డేకి నాకేమైనా సర్ప్రైజ్?
ఇట్లా అయింది కదా, ఏం చేయాలనిపిస్తలేదు, చేసుకోవాలనిపిస్తలేదు అంతే.
అంటే సర్ప్రైజ్ కూడా ఏం లేదా? నాకైతే నువ్వు బాగానే ఉన్నావు కదా, నువ్వు సర్ప్రైజ్ ఇవ్వచ్చు కదా.
నీకు ఇబ్బంది ఉంది కదా.
అబ్బా, సర్ప్రైజ్ ఈ చేతితో తీసుకోవచ్చు నాకు.
ఓకే.
చూసారా అండి, ఎప్పుడు ఏది సర్ప్రైజ్ అడిగినా కూడా నీకు నచ్చింది తీసుకో అంటాడు.
ఇప్పుడు నాకు నచ్చింది తీసుకొస్తే తనకు నచ్చకపోతే నాకు ఇబ్బంది కదా.
ఎందుకు నచ్చదండి?
అదే నీకు నచ్చింది ఏదో నువ్వే తీసుకో, అమౌంట్ ఇచ్చేస్తా అంటే అట్లా ఒప్పుకోదామె.
ఈ 6 years జర్నీలో నాకు ఏమంటే ఇష్టం, ఏదంటే నేను ఎక్కువ ఇష్టం చూపిస్తా అనేది నాకు ఇప్పుడు నీకు ఫోన్ నీకు అవసరమని నాకు తెలుసు, ఇప్పించాను నేను.
ఏమో నాకేం అర్థం కాదు కదా.
అట్లా నాకేం అవసరం నీకు ఆ మాత్రం తెలీదా? సో ఇది అబ్బాయిలందరూ ఇంతే ఉంటారేమో. సర్లేండి, ఈ వీడియో కంటిన్యూ చేస్తానో ఇక్కడికే ఎండ్ చేస్తానో తెలీదు. ఇంకా రేపు నా బర్త్డే, నాకు కూడా విషయాలనుకున్న వాళ్ళు చేసేయండి ఇందులోనే కంబైన్డ్గా. సో ఇది ఇవాళ పోస్ట్ చేయొచ్చు, 24th చేయొచ్చు, లేదంటే ఇంకా వీడియో ఏదైనా కంటిన్యూ అవుతే రేపు 25th రేపు పోస్ట్ చేస్తాను. సో ఇదన్నమాట, this is our birthday vlog, but ఏం స్పెషల్ లేదు. సో ఇది, thank you guys, bye bye.
Thank you.